మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ సిస్టమ్ కి ఎంత ప్రయారిటీ ఇచ్చినారన్నది అందరికి కూడా తెలుసు. ఈ రోజు కనుక గవర్నమెంట్ స్కూల్స్ ని కానీ గవర్నమెంట్ కాలేజెస్ ని కానీ మనం ఒక్కసారి కనుక వెళ్ళి చూస్తే అసలు మనం గవర్నమెంట్ స్కూల్స్ ని ఈ విధంగా ఊహించుకోగలమా అంటే, మనం చిన్నప్పుడు ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఎంత మార్పు వచ్చింది, ఎంత అభివృద్ధి చెందుతా ఉంది అన్నది స్పష్టంగా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంస్కరణలను తీసుకొని వచ్చి విద్యా విప్లవాన్ని తీసుకొని వచ్చారు. ఒక ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలకి సంబంధించి కాంపిటేటర్స్ గా మన గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ ఎదిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నం ఒక అద్భుతం. ఈ విషయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా కాదనలేరు. చంద్రబాబు నాయుడు గారు వంద సంవత్సరాలు సీఎం గా ఉన్నా కూడా ఆయన ఇంత గొప్పగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ని మార్చే అవకాశం అయితే లేదు. అయితే ఈ తొమ్మిది నెలల్లో, అంటే సుమారుగా ఎనిమిది నెలలు మాత్రమే పూర్తయింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ విద్యా వ్యవస్థకు సంబంధించి ఒక డిజాస్టర్, అంటే ఏ విధంగా ఒక ఆ వ్యవస్థని నాశనం చేస్తా ఉన్నారు అన్న దానికి నేను మీకు కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొని వస్తాను. ఆయన చేసింది ఒక విద్యా విప్లవం అయితే, ఈయన చేసింది టోటల్ గా విద్యా వ్యవస్థని కొలాప్స్ అయ్యే పరిస్థితికి తీసుకొని వస్తా ఉన్నారు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ని. ప్రధానంగా మీరు కనుక ఎలక్షన్ ముందు కనుక చూసుకుంటే G O number one seven one one seven రద్దు అనే విషయాన్ని తెలుగుదేశం కూటమి పార్టీ పెద్ద ఎత్తున ప్రజల ముందుకు తీసుకుని వచ్చింది. వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తామని వారు మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. అంటే వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తాము అని. అంటే అందరూ కూడా అనుకోని ఉంటారు, తెలియదు చాలా మందికి వన్ వన్ సెవెన్ జీవో అంటే ఏంటి, వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసిన దానివల్ల ఈ రాష్ట్రం చాలా బాగుపడుతుందేమో, పేద ప్రజలు వాళ్ళ యొక్క పిల్లల్ని అత్యద్భుతంగా చదివించుకుంటారేమో, పెను మార్పులు వస్తాయని చెప్పి చాలా మంది ఆశపడ్డారు. అంటే ఈ వన్ వన్ సెవెన్ జీవో గురించి అవగాహన కూడా లేక నేను చెప్తున్నాను, వన్ వన్ సెవెన్ జీవో అంటే ఏంటి? మామూలుగా మన ఎడ్యుకేషన్ సిస్టంలో మూడు రకాల స్కూల్స్ ఉన్నాయి. ఒకటి ప్రైమరీ స్కూల్స్, అంటే ఒకటి నుంచి ఐదో తరగతి దాకా ప్రైమరీ స్కూల్స్ ఉంటాయి. రెండు యూపీ స్కూల్స్ ఏడో తరగతి దాకా ఉంటాయి. హై స్కూల్స్ పదో తరగతి దాకా ఉంటాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైమరీ స్కూల్స్ లో ఎస్జిటిలతో మామూలుగా చదువు చెప్పిస్తారు. హై స్కూల్స్కి వచ్చేటప్పటికి బిఈడి టీచర్స్ తో చదువు చెప్పిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈ మన గవర్నమెంట్ స్కూల్స్ లో ఉండేటువంటి పిల్లలు మూడవ తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్ తో చెప్పిస్తే వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్స్ కి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కి వీళ్ళని డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఈ ప్రైమరీ స్కూల్స్ లో ఉండే మూడవ తరగతి నుంచి ఉండే పిల్లలందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్స్ హై స్కూల్లో హై స్కూల్ టీచర్స్ తో చదువు చెప్పించాలన్న ఆలోచనతో ఆయన వన్ వన్ సెవెన్ జీవోని తీసుకొచ్చాడు. ఈ వన్ వన్ సెవెన్ జీవోలో ప్రధానంగా ఏంటంటే హై స్కూల్ కి దగ్గరగా ఉండే ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్ కి ఒక కిలోమీటర్ దూరంలో ఉండే ప్రైమరీ స్కూల్స్ లో ఉండేటువంటి మూడు నాలుగు ఐదు తరగతుల్ని హై స్కూల్స్ లోకి తీసుకొని వచ్చి వారందరికీ కూడా హై స్కూల్ టీచర్లతో చదువు చెప్పించగలిగినప్పుడు మూడో తరగతి నుంచే పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ కూడా అద్భుతంగా తయారవుతారన్నది ఆయన ఆలోచన. ఈ ఉద్దేశంతో సుమారుగా ముప్పై మూడు వేల ప్రైమరీ స్కూల్స్ ఉంటే అన్నింటి జోలికి కూడా పోలా, వాటిలో కేవలం నాలుగు వేల వంద ప్రైమరీ స్కూల్స్ మాత్రమే హై స్కూల్స్ కు దగ్గరలో ఉన్నాయి. ఈ నాలుగు వేల వంద స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్ లో ఉండేటువంటి మూడు నాలుగు ఐదు తరగతులను తీసుకెళ్లి హై స్కూల్స్ లో చేర్పించి వారందరికీ కూడా హై స్కూల్ టీచర్స్ తో చదువు చెప్పించే ప్రయత్నం చేసిందే ఈ వన్ వన్ సెవెన్ జీవో. మీరు ఒకసారి ఆలోచించండి, ముప్పై మూడు వేల స్కూల్స్ లో నాలుగు వేల వంద స్కూల్స్ మాత్రమే హై స్కూల్స్ కి దగ్గరగా ఉన్నాయని వాటిల్లో ఉన్నటువంటి మూడు నాలుగు ఐదు తరగతులను హై స్కూల్స్ లో పెట్టించి ఆ పిల్లలకి ఒక మంచి హైయర్ ఎడ్యుకేషన్ ఇప్పించాలన్న ఆలోచనతో ఆయన తీసుకున్నటువంటి ప్రయత్నం. అలా చేసేటప్పుడు సుమారుగా ఎనిమిది వేల మంది ఎస్జిటిలకి స్కూల్ అసిస్టెంట్స్ గా కూడా ప్రమోషన్ ఇచ్చారు. ప్రమోషన్స్ ఇచ్చి మూడవ తరగతి నుంచే వారికి హై స్కూల్ టీచర్స్ చేత చదువు చెప్పించే ఒక ప్రయత్నం అయితే చేసిన దానివల్ల అందరూ కూడా గగ్గోలు పెట్టినారు. ఈ వ్యవస్థ వద్దు, మాకు ఐదో తరగతి దాకా ఒకే స్కూల్లో ఉండాలా అని అందరూ కూడా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా ఒక మంచి నిర్ణయం కదా, మూడో తరగతి నుంచే మనం హై స్కూల్ టీచర్స్ తో చేపించడం అన్నది ఆ టీచర్ పిల్లలకి మంచి మంచి ఫౌండేషన్ ఇస్తుందని చెప్పి ఆయన ఆశపడ్డారు. అయితే ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తాం రద్దు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి సుమారుగా ఈ ఎనిమిది నెలల పాటు ప్రతి శుక్రవారం కూడా ఈ టీచర్స్ యూనియన్స్ లీడర్స్ తో ఈ తాడేపల్లిలో మీటింగ్స్ పెట్టారు. ప్రతి శుక్రవారం కూడా ఎనిమిది నెలల పాటు టీచర్స్ తో ఈ యూనియన్స్ తో మీటింగ్స్ పెట్టారు. ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలన్నా లేదా, వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయాలన్నా లేదా అనేది. ఎట్టకేలకు ఈ మధ్య కాలంలో అంటే ఒక పదిహేను రోజుల క్రితం ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తున్నాం అని చెప్పారు. ఎప్పుడైనా కూడా మీరు ఆలోచించండి, ఒక ఒక సిస్టమ్ ని రద్దు చేసినప్పుడు మళ్ళా పాత సిస్టమ్ లోకి వస్తారు అని చెప్పి ఆశిస్తారు ఎవరైనా కూడా. అంటే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అన్నారు, ఆ రద్దు అన్నప్పుడు పాత సిస్టమ్ లోకి వస్తారు అనుకుంటారు, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇంకొక కన్ఫ్యూజన్ సిస్టమ్ లోకి తీసుకెళ్లడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. అలానే ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఉందా దాంట్లో? లేదు. ఇప్పుడు కూడా ఇదే పద్ధతి, వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తా ఉన్నానని చెప్పినప్పుడు మళ్ళా పాత సిస్టమ్స్ లోకి వచ్చేసి ప్రైమరీ స్కూల్స్ అన్ని కూడా వన్ టు ఫిఫ్త్ లో ఉండ ఉండగలగాల. కానీ ఇప్పుడు ఏం చేశారు, మోడల్ స్కూల్ అనే ఒక కాన్సెప్ట్ ని తీసుకొచ్చారు. ఎంత దారుణమైన ఇష్యూ అంటే మీరందరూ కూడా మీకు తెలుసు, ప్రతి పంచాయతీలో కూడా సుమారుగా మూడు ప్రైమరీ స్కూల్స్ నుంచి నాలుగు ఐదు ప్రైమరీ స్కూల్స్ కూడా ఉంటాయి ఒక్కొక్క పంచాయతీలో. ఈ రోజు ఏం చెప్తా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, ఒక్క పంచాయతీకి ఒక్క ప్రైమరీ స్కూల్లే ఉంచుతాను, దాని పేరు మోడల్ ప్రైమరీ స్కూల్, ఒకే ఒక్క స్కూల్ పెడతానన్నారు. అంటే మొత్తం ముప్పై మూడు వేల ప్రైమరీ స్కూల్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే పంచాయతీకి ఒకటి లెక్కన కనుక పెడితే పన్నెండు వేల ప్రైమరీ స్కూల్సే వస్తాయి. అంటే మిగిలిన ఇరవై ఒక్క వేల ప్రైమరీ స్కూల్స్ లో ఉండే మూడు నాలుగు ఐదు తరగతులన్నింటినీ కూడా ఈ మోడల్ ప్రైమరీ స్కూల్స్ కు పంపించుకోవాలా. అంటే మీరు ఒక్కసారి చూడండి, వన్ వన్ సెవెన్ జీవో ద్వారా సుమారుగా మూడు వేల నాలుగు వేల వంద ప్రైమరీ స్కూల్స్ నుంచి మాత్రమే హై స్కూల్స్ లోకి వెళ్తే ఈ రోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ అవన్నీ కూడా ఫౌండేషన్ స్కూల్స్, అంటే ఒకటి రెండు తరగతులకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నాయి. మరి ఇరవై రెండు వేల స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్ హోదాని కోల్పోయి వారందరినీ కూడా అరవై మంది కంటే ఎక్కువగా ఉండే మోడల్ ప్రైమరీ స్కూల్, అది ఎంత దూరమైనా ఉండనివ్వండి, అది రెండు కిలోమీటర్ల, మూడు కిలోమీటర్ల, నాలుగు, ఐదు కిలోమీటర్లైనా కూడా ఆ ప్రైమరీ స్కూల్ కి పంపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడైనా కూడా మూడో తరగతి నుంచి ప్రతి పంచాయతీలో కూడా కొన్ని దగ్గరలో నాలుగైదు గ్రామాలు కలిపి కూడా ఒక పంచాయతీ ఉంటుంది. ఒక పంచాయతీకి ఒక ప్రైమరీ స్కూల్ పెట్టినప్పుడు ఈ గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి స్టూడెంట్ కూడా మూడో తరగతి కోసం ఆ ప్రైమరీ స్కూల్, ఆ మోడల్ ప్రైమరీ స్కూల్ కు పోవాలంటే సాధ్యమవుతుందా? ఈ వ్యవస్థ నిలబడుతుందా? ఎప్పటి నుంచో ఉంది మనకి, హరిజన వాడికి ఒక స్కూల్ ఉంటుంది, అరుంధతి వాడికి ఒక స్కూల్ ఉంటుంది, అట్లా ఊర్లో ఒక స్కూల్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్స్. అందరూ కూడా వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి ఆ ప్రైమరీ స్కూల్స్ లో చదివించుకుంటూ ఐదో తరగతి అయిన తర్వాత హై స్కూల్స్ పంపించుకుంటా ఉన్నారు. తర్వాత మనం వన్ వన్ సెవెన్ జీరో తీసుకొని వచ్చి కొన్ని స్కూల్స్ ని మాత్రమే మనం ఆ విధంగా తీసుకొని వస్తే ఈ రోజు ఇరవై రెండు వేల ప్రైమరీ స్కూల్స్ వాటి యొక్క ఉనికిని కోల్పోయి పెద్ద ప్రమాదంలోకి పడే పరిస్థితిని ఈ రోజు మనం చూస్తా ఉన్నాం.